హాయ్, హలో, నమస్తే. నిన్న కిరణ్ రాయల్కి సంబంధించినటువంటి ఒక వాయిస్ క్లిప్ ఒకటి బాగా ప్రచారంలోకి వచ్చేసింది. నా ఛానల్లో కూడా నేను పోస్ట్ చేశాను, బీప్ సౌండ్ కూడా లేకుండా పోస్ట్ చేశాను. ఎందుకంటే తనకి మహిళల మీద ఒక రకమైన చిన్న చూపు ఉన్నట్టుగా నేను నాకు అనిపించి నేను పోస్ట్ చేశాను. అంటే అతను ఆడియోలో 2-3 మాటలు అన్నాడులే, నేను మగోడిని 100 మంది తిరుగుతానని చెప్పి పాపం అమ్మాయిని బూతులు తిడుతున్నాడు. ఓకే, డబ్బులు అవన్నీ తీసుకోకండి. ఓకే, మహిళల మీద మీకున్నటువంటి ఆలోచన విధానం గురించి చెప్తాను. మగోడిని నేను 100 మంది తిరుగుతాను అంటే ఏ చట్టంలో ఉంది మగోడు 100 మంది తిరగవచ్చు, ఆడపిల్లతో తిరగకూడదు? నువ్వు 100 మందితో తిరగవచ్చు అంటే ఆడవాళ్ళు కూడా 20-200 మందితో తిరగవచ్చు. నీకున్న రైట్ వాళ్ళకి లేదంటే, నీకున్నటువంటి ఆ గుల వాళ్ళకు ఉండదంటే, నీకున్న ఆ డిజైర్స్ ఆడవాళ్ళకు ఉండవేంటి? ఎక్కడ పుట్టారు, ఏ దేశంలో పుట్టారు వీళ్ళు? ఓకే, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ యొక్క భావజాలాలు మొత్తం? మగోడిని నేను 100 మంది తిరగవచ్చు, ఆడవాళ్ళు తిరగకూడదని. ఓకే, తిరగటం తప్పైతే అందరికీ తప్పే. భారతదేశంలో చట్టాలు ఎట్లా వచ్చినాయండి? మన సుప్రీంకోర్టులో జడ్జిమెంట్లు వచ్చాయి. ఏమని ఇచ్చారు వాళ్ళు? లివింగ్ ఇన్ రిలేషన్షిప్ తప్పు కాదు, అక్రమ సంబంధాలు తప్పు కాదని వాళ్ళ యొక్క జడ్జిమెంట్లు ఇచ్చారు. ఎవరికి? ఓన్లీ పురుషులకు మాత్రమే ఇచ్చారా? పురుషులు అక్రమ సంబంధం పెట్టుకుంటే వాళ్ళ ఇష్టము, మేమేం చేయలేము, కానీ మహిళల్ని పెట్టుకోకూడదని ఏమైనా జడ్జిమెంట్ వచ్చింది అంటే సుప్రీంకోర్టు నుంచి? Whatever the judgement that comes, it is for both men or women both. నువ్వు పురుషుడు 100 మందితో తిరుగుతానంటే ఆడవాళ్ళు కూడా 100 మంది తిరుగుతాను అంటే అడ్డం తిరుగుతారు వాళ్ళు. ఓకే, లేదు నేను పద్ధతిగా ఉంటానంటే వాళ్ళు పద్ధతిగా ఉంటారు. ఓకే, ఏదో ఒకటి ఇద్దరు బోత్ are same, అంతే తప్ప ఇది ఆలోచన తీసేయాలి, మగవాడు 100 మంది తిరుగుతా ఆడదాన్ని నువ్వు తిరగకూడదని. ఓకే, ఒకటి వదిలేని దాని సంగతి. ఇతను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీ గురించి గతంలో ఒక మాట మాట్లాడాడు. అది అతను ఏమన్నాడు వినండి ఒకసారి విందా.
అంటే మీ చరిత్ర కన్నా చీప్ చిన్న చరిత్ర ఈ రాష్ట్రంలో ఎవరు ఉండదు, ఏ రాజకీయ పార్టీ కూడా. ఈ రాష్ట్ర ప్రజలకు ఒక విషయం తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తుందో లేదో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీకు గుర్తుందో లేదో, మీకు ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి. జగన్ ముత్తాత పేరు వైఎస్ వెంకటరెడ్డి. ఆయన భార్య ఉండగానే మంగమ్మ అనే ఇంకో మహిళని ఆయనతో చేరదీసి ఆయనతో కాపురం చేస్తే ఆయన పుట్టిన వ్యక్తి వైఎస్ రాజారెడ్డి. ఆయన మనవడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వ్యక్తిగత విషయాలు వచ్చి చెప్పాలి. చట్ట ప్రకారం చూస్తే వెంకటరెడ్డి గారి రెండో భార్య చట్టబద్ధ గుర్తింపు ఉంటుందా? రెండో భార్య గుర్తింపు ఉండదు. దాన్ని రకరకాల మాట్లాడతారు. వాళ్ళ భాషలో అయితే తెలుగు, జగన్మోహన్ రెడ్డి భాషలో అయితే ఉంచుకున్నాడనో లేకపోతే పెట్టుకున్న మనవడనో ఉంచుకున్న మనవడనో అంటారు. గుర్తింపు లేని ఓ భార్య సంతానానికి పుట్టిన వ్యక్తి మన సీఎం.
వీళ్ళు అజ్ఞానులు అంటానికి ఎంతకంటే నిదర్శనం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి 50 సంవత్సరాలు ఉంటాయిగా, వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారికి ఇంకొక 20 వేసుకుంటే 70 సంవత్సరాలు ఉంటాయా? రాజారెడ్డి గారికి ఇంకొక 20 వేసుకుంటే 90 సంవత్సరాలు ఉంటాయా? వెంకటరెడ్డి గారికి ఇంకొక 20 సంవత్సరాలు వేసుకుంటే 110 సంవత్సరాలు ఉంటాయా? అంతేగా 110 సంవత్సరాలు అనుకోండి. అంటే రాజారెడ్డి అంటే వెంకటరెడ్డి గారికి పెళ్ళైన సమయానికి ఆయనకు 110 సంవత్సరాల క్రితం ఆయనకి పెళ్ళై ఉంటుంది. 110 సంవత్సరాల క్రితం పెళ్ళై ఉంటుంది. భారతదేశంలో హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం polygamy is banned in India, restricted in India in 1956. 1956 తర్వాతే ఇద్దరు భార్యలు అనేది చట్టరీత్యా నేరం భారతదేశంలో, ఇది హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం. అంతకుముందు ఇద్దరు భార్యలు అలౌడ్. గతంలో ఇద్దరు భార్యలు అనేది చాలా కామన్. 110 సంవత్సరాల క్రితం వెంకటరెడ్డి గారికి పెళ్ళయింది. అప్పుడు ఇద్దరు భార్యలు చట్టరీత్యా నేరం కాదు. చట్టం గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడున్న చట్టాన్ని 110 సంవత్సరాల క్రితం ఇప్పుడు ఎవరు పెట్టారట? 1956లో మ్యారేజ్ యాక్ట్ వస్తాయి. క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ అనేది 1872 నుంచి ఉంది. పార్సీ మ్యారేజ్ యాక్ట్ అనేది 1932 నుంచి ఉంది. But Hindu Sikh Buddhist marriage act 1956లో వచ్చింది. ఓకే, అప్పటి వరకు అలౌడ్. ఇప్పుడు ముస్లిమ్స్కి ఇంకా రాలా, ముస్లిమ్స్కి ఇంకా అలాంటి చట్టం రాలా, పాలిగమీ యాక్ట్. ఇది ఏదో యూజీసీ కోడ్లు ఏమైనా ఇరికిస్తారా మనకు తెలియదు, చూడాలి. ఓకే, యూనికోడ్ బిల్లు పెడుతున్నారు కదా, దాంట్లో ముస్లిమ్స్ కూడా ఇద్దరు పెళ్లి చేసుకోకూడదని పెడతారేమో మనకు తెలియదు, చూడాలి. ఓకే సరే, ఏదైనా సరే క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం ఒకరికంటే ఎక్కువ పెళ్లి చేసుకుంటే చట్టరీత్యా నేరం అనేది 1872 నుంచి ఉంది, 1932 నుంచి పార్సీలకు ఉంది, 1956 నుంచి హిందూ బుద్ధిస్ట్ సిక్కులకు ఉంది, 56 నుంచి ఇంకా ముస్లిమ్స్కి రాల. ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కదా, వెంకటరెడ్డి హిందూ మ్యారేజ్ యాక్ట్ ఎందుకు వర్తించిందంటే, వెంకటరెడ్డి క్రిస్టియన్ కాదు, వెంకటరెడ్డి హిందువే, పెళ్ళైనప్పుడు హిందువే, వెంకటేశ్వర స్వామి భక్తుడు ఆయన వెంకటరెడ్డి గారు, శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు వెంకటరెడ్డి గారు. ఓకే, అంటే ఈ వెంకటరెడ్డి గారు ఆయన ఇద్దరు భార్యలను చేసుకొని పిల్లల్ని కన్న తర్వాత పిల్లలు ఎక్కువ అయ్యారు. చాలామంది పిల్లల్ని కన్నాడు వెంకటరెడ్డి గారు. ఇద్దరు భార్యలు ఉన్నారు కాబట్టి ఇద్దరు భార్యకి పిల్లలు ఉంటారుగా. పిల్లల్ని పోషించుకోవడానికి ఆ టైంలో భారంగా ఉంటే క్రిస్టియన్ మిషనరీస్ హెల్ప్ చేశారు. క్రిస్టియన్ మిషనరీస్ హెల్ప్ చేసినప్పుడు ఆ ట్రాన్సాక్షన్ పిల్లల్ని పెంచే కార్యక్రమంలో ఆ క్రమంలో ఆయన కన్వర్షన్ అయ్యాడు క్రిస్టియన్గా.
అప్పటికి ఇద్దరు భార్యలు. లార్డ్ వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఆయన 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారమే ఒక హిందువుగా ఇద్దరు భార్యలను చేసుకున్నాడు. ఇప్పుడు మీరందరూ ఎక్సెప్ట్ లార్డ్ శ్రీరామ మిగతా వాళ్ళందరూ కూడా ఇద్దరు 2 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి దేవుళ్ళ పేర్లు చెప్తుంటారు. 2 పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు మొత్తం దేవుళ్ళని చూపిస్తారు కదా, మా దేవుడే మాకు ఆదర్శం అని. ఓకే, శ్రీరాముడు తప్ప. కాబట్టి ఆయన హిందువులో 2 మ్యారేజెస్ అనేది వెరీ వెరీ కామన్ థింగ్ ఆ టైంలో. ఆయన 2 పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని చాకడానికి కొద్దిగా ఇబ్బంది టైంలో క్రిస్టియన్ మిషనరీస్ ఆయనకి ఏది హెల్ప్ చేశారు, కన్వర్ట్ అయ్యాడు ఆ ప్రాసెస్లో వెంకటరెడ్డి గారు పెళ్ళైన తర్వాత. తెలియదు వీళ్ళకి చరిత్ర తెలియకుండా ఇప్పుడు 1956 చట్ట ప్రకారం ఇద్దరు భార్యలు తప్పు, చట్టరీత్యా ఒప్పుకుంటారా? ఇప్పుడు 1950 ఆయన ఎప్పుడు పెళ్లి చేసుకున్న 1930స్లోనో 20స్లోనే చేసుకొని ఉంటాడు. ఓకే, అదొకటి. ఇంకోటి, ఇతను దాంట్లో అమ్మాయితో మాట్లాడుతూ అంటాడు, నువ్వే నాతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అంటాడు. ఏది ఇతనికి ఇంట్రెస్ట్ లేకుండా అమ్మాయి ఇతనితో అక్రమ సంబంధం పెట్టుకుందా? ఇతనికి ఇంట్రెస్ట్ లేకుండా. ఈ Janasena అధికార ప్రతినిధి అయిన ఇతను కిరణ్ రాయల్ అనే వ్యక్తికి ఆ అమ్మాయిని నువ్వే నాతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అని అంటున్నాడు ఆడియోలో. నీకు ఇంట్రెస్ట్ లేకుండా ఆ అమ్మాయి ఎట్లా అక్రమ సంబంధం పెట్టుకునిద్ది? నువ్వు వెళ్లకుండా అమ్మాయి అక్రమ సంబంధం ఎలా పెట్టుకునింది? బలవంతంగా పెట్టుకుంది నీతో? ఓకే, చూడండి ఎంత ఎంత చిన్న చూపు. పోయినప్పుడు బాగానే ఉన్నాడు, he enjoyed with her, and finally గొడవ వచ్చిన తర్వాత నువ్వే నాతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అంటారా ఆడవాళ్ళనే? ఎంజాయ్ చేసినప్పుడు బాగానే ఉంటారు వీళ్ళంతా, అది కరెక్ట్ కాదు కదా. You should respect her. మీ ఇద్దరు కలిసి ఉండుంటారుగా, కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. పచ్చి బూతులు మాట్లాడుతున్నాడు. ఓకే, అతని ఆడియోలో పచ్చి బూతులు మాట్లాడుతున్నాడు. Janasena అధికార ప్రతినిధి. ఒక స్త్రీలతో మాట్లాడాల్సిన బూతులు కాదు అది. సరే, అవతల స్త్రీ అంటే ఆమె రికార్డ్ చేయాలని ఆలోచనలో ఉండి జాగ్రత్తగా మాట్లాడడం లేదా ఆమె బూతులు తిట్టిదా మనకు తెలియదు, అదంతా అనవసరం. మనకు ఆడియోలో ఉన్నది వరకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఆడియోలో ఉన్నదాని ప్రకారం చాలా చిన్న చూపు ఉంది ఒక స్త్రీల మహిళల పట్ల అని నాకు అర్థమైంది తను మాట్లాడిన 2-3. అందుకే నేను యాక్చువల్గా ఇది ఇట్లాంటి చెత్త గురించి నేను మాట్లాడను, చెత్త గురించి మనం మాట్లాడకూడదు. ఓకే, వాళ్ళ పర్సనల్ వ్యక్తి, అది వ్యక్తిగత లైఫ్, పర్సనల్ లైఫ్. పర్సనల్ లైఫ్లో ఏదైనా జరగనియండి, అది సీక్రెట్గా జరిగేవి, అది సీక్రెట్గా జరిగేవి పబ్లిక్ మాట్లాడకూడదు. బట్ అతని ఆడియోలో ఒక 2-3 పదాలు మహిళల్ని చిన్న చూపు చూస్తూ మాట్లాడేది ఇదే, ఇట్లా నువ్వే వచ్చి నాతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అని అన్న పదం వాడాడు. ఎంజాయ్ చేసినంతసేపు ఎంజాయ్ చేసి ఆమెతో ఇప్పుడు అంటే నీకే గులబుట్టు వచ్చి నాతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అంటే ఈయనొక్కడే మగోడు ఎవడు లేడు ఇక దేశంలో. ఆమె ఇతను ఒక్కడితోనే ఎందుకు పెట్టుకుంది అక్రమ సంబంధం? ఆ చుట్టుపక్కల ఎవరు లేరు మగోళ్ళు. ఓకే, ఎక్కడో ఒకటి సార్ కనెక్ట్ అయితే తప్పితే ఎందుకు పెట్టుకుంటారండి? నీ దగ్గర నుంచి ఇనిషియేషన్ ఎవడన్నా చేయనండి, సిగ్నల్ ఇస్తే కదా ఇతను. అదొకటే. రెండోది ఇదేదో అన్నాడు అదే స్టార్టింగ్లో, మగోడిని 100 మందితో తిరుగుతా నీకేంటి అని అంటున్నాడు. ఓకే, యాడ దొరికారు వీళ్ళు. Okay, thank you.